नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఆ, ఇప్పుడు చెప్పు. Hi.
Hi.
Hi friends.
Hi friends. ఇటు పెట్టుకోరాదే.
పెట్టరా, పోనీ అక్కడ దాకా పోనీ. తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ యూనియన్ మీటింగు బయలుదేరుతున్నాం ఇప్పుడు. అందరూ మా విలేకరులందరూ సహకరించాలి సభకు. పెద్ద ఎత్తున, భారీ ఎత్తున విలేకరుల మీటింగ్ జరుగుతుంది. వాళ్ళ యొక్క డిమాండ్స్ కొరకు మేము నిరంతరం కృషి చేస్తున్నాం. తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షునిగా ఐదు వేల మంది విలేకరులతో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున విలేకరులు హాజరు కావాలి. విలేకరుల సమస్య కొరకు నిరంతరం కృషి చేస్తున్నాం.